హాయ్ అందరికీ నమస్తే, నేను మీ ప్రసాద్ సంపంగి. ఇప్పుడైతే త్రిపురలోని అగర్తల ఏరియాలో, త్రిపుర రాజధాని అగర్తల ఏరియాలో ఇనాక్యులేషన్ చేయడానికి అయితే వచ్చాము. రీసెంట్గా 4 మంత్స్ బ్యాక్ కూడా మనం ఇక్కడ ఇనాక్యులేషన్ చేయడం జరిగింది. బట్ వీళ్ళు మళ్ళీ మనం ఇన్వైట్ చేశారు కదా. 3-4 ఇయర్స్గా మన ఇనాక్యులేషన్ మీద ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారో చూశారు. అయితే వీళ్ళ దగ్గర ఇనాక్యులేషన్ లేదా, గవర్నమెంట్ దగ్గర ఇనాక్యులేషన్ లేకపోవడం ఉంది. ఒక రాష్ట్రం బీజేపీ గవర్నమెంట్, వీళ్ళ దగ్గర చాలా టెక్నాలజీ ఉంటుందిగా అనుకోవడానికి లేదు. బట్ వీళ్ళు కూడా గతంలో ఇనాక్యులేషన్లు అయితే చేశారు. 2021లోనే ఇది ఇనాక్యులేషన్ చేయడం జరిగింది. ఇక్కడ గవర్నమెంట్ కూడా ఇనాక్యులేషన్ చేసి చూపిస్తాను. అంటే 2021, 22 ఆ టైంలోనే ఇక్కడ ఇనాక్యులేషన్ అయితే చేశారు. ఇక్కడ రకరకాల మనుషులు ఇనాక్యులేషన్లు చేస్తారన్నట్టు గవర్నమెంట్తో పాటు. కానీ ఏ ఇనాక్యులేషన్ ఎక్కడ సక్సెస్ అవుతుంది అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు నేను తెచ్చిన ఇనాక్యులేషన్ నా ఏరియాలో సక్సెస్ అవుతుంది, త్రిపురలో కాకపోవచ్చు, లేదంటే అస్సాంలో కాకపోవచ్చు. అస్సాంలో సక్సెస్ అయింది నా దగ్గర కావచ్చు. ఇనాక్యులేషన్ అనేది ఆ ఏరియా, ప్రాంతం, క్లైమేట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఉదాహరణకి ఈ విధంగా ఒకవేళ ఇనాక్యులేషన్ రాంగ్ ఇనాక్యులేషన్ ఇచ్చినట్లయితే ఇటు చెట్టు చచ్చిపోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్కడెక్కడ హోల్స్ పడి మీరు ఇన్ని రోజులు చేసిన చెట్లు చనిపోవడానికి ఆస్కారం ఉంది. ఇట్లా వీళ్ళు ఎవరో వేశారు 2023నే, అంటే మీరు కావస్తుంది. ఇక్కడ చూడొచ్చు ఏ రకంగా ఫెయిల్ అయిపోతాయి ఇనాక్యులేషన్లు అనేది. చూసారు, ఇక్కడ చెదలు బట్టి చీమలు తినేస్తున్నాయి. కాబట్టి ఇనాక్యులేషన్ అనేది చిన్న సబ్జెక్ట్ ఏం కాదు. అందుకే నేను 3-4 ఇయర్స్ నుంచి ఇలాంటి ఇనాక్యులేషన్ సంబంధించిన ఎలాంటి వీడియోలు చేయలేదు. ఫస్ట్ మనం ఎవరికి చెప్పాలంటే ముందు మన దగ్గర సబ్జెక్ట్ ఉండాలి.